ఇప్పుడు మన బుల్రాజు మాట్లాడతాడు. వీరు నోరు తెరవకూడదు, కానీ తెరిపించడానికి ప్రయత్నిద్దాం మనం. అక్కడ ఏలో ముందే హైట్ని క్యాప్చర్ చేయడం కష్టంగా ఉంటుంది.
నా పేరు బుల్రాజు. నా పేరు బుల్రాజు, నన్ను గుర్తెట్టుకోండి, తర్వాత మాట్లాడుకుందాం.
మామూలుగా లేడు కదా.
రిలీజ్ తర్వాత.
ప్రీ రిలీజ్ తర్వాత మాట్లాడుకుందాం, ఎంత కావాలితే అంత.
ఓకే.
అమ్మో, ఇంతున్నాడు కానీ ఎంత కావాలో అంత మాట్లాడతాడంట. Thank you Bulraju. ఇప్పుడు మనం సీఎం గారికి ఇచ్చేద్దాం అనుకుంటున్నాం. ఇందాకే చెప్పాను కదా, గౌరవనీయ ముఖ్యమంత్రి వర్యులు కేశవ్ గారు, సినిమాలో సీఎం గారు నరేష్ గారిని మాట్లాడాల్సిందిగా కోరుకుంటున్నాం.
సంక్రాంతికి వస్తున్నాం, సంక్రాంతి కొడుతున్నాం, బ్లాక్ బస్టర్ హిట్ కొడుతున్నాం అండి. Congratulation first the hero, director and producer అండి.